ఈ మధ్యకాలంలో మనం కామన్గా చూస్తుంది ఏంటంటే చిన్నపిల్లల్లోనూ పెద్దవాళ్ళల్లోనూ ఫ్యాటీ లివర్ డిసీజ్, ఒబిసిటీ అనేది చూస్తూ ఉంటాం. అసలు దీంతో పాటు షుగర్, డయాబెటీస్ అనేది కూడా చాలా కామన్గా ఉంటుంది. సో ఎటువంటి పేషెంట్స్, ఫ్యాటీ లివర్ ఉన్న పేషెంట్స్ ఇబ్బంది పడాలి, భయపడాలి, టెస్టులు చేయించుకోవాలి, లేకపోతే దానికైనా ఇంటర్వెన్షన్స్ ఇంటర్వెన్షన్స్ అంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అన్న అవ్వచ్చు, మెడికేషన్స్ అన్న అవ్వచ్చు, ఎక్సర్సైజ్ అన్న కావచ్చు. సో అలాగే షుగర్ లేని పేషెంట్స్ ఇండియాలో చాలా కామన్గా చూస్తూ ఉంటాం. Type one diabetes, type two diabetes, especially type two diabetes మనకున్న లైఫ్ స్టైల్ చేంజెస్ రావడం వల్ల జరుగుతూ ఉన్నది. సో మా ఫ్యామిలీలోనే మా పేరెంట్స్ కానీ, గ్రాండ్ పేరెంట్స్ కానీ, తర్వాత almost everybody it's getting very very common. So ఈ యొక్క fatty liver disease, diabetes, obesity awareness program ఒకటి స్టార్ట్ చేద్దామని చెప్పి well known endocrinologist and most experienced endocrinologist Chanik గారితో I just want talk to him about first of all diabetes control ten years back ఎలా ఉన్నది, ప్రస్తుతం ఎలా ఉన్నది, తర్వాత దాంతోపాటు fatty liver disease, cholesterol, triglycerides. So ఈ యొక్క కాంబినేషన్ని మనము లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ తోటి, లిమిటెడ్ మెడికేషన్స్ తోటి, ఒక రెగ్యులర్ ఫాలో అప్ తోటి, అంటే అందరికీ కన్సైజ్ కాంప్రహెన్సివ్ కేర్ కనుక ఇవ్వగలిగితే దీన్ని కంట్రోల్ చేయగలమని నేను బిలీవ్ చేస్తున్నాను. So we wanted to give it like a package rather than like ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెళ్ళాలా, మళ్ళీ ఫీజు పే చేయాలా, ఇదంతా ఏంటి, can we not have like a fixed package. ఇప్పుడు ఒకప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాము, ఓకే ఒక రకమైన కూర తినాలనుకుంటే ఓకే ఇంత ప్రైస్ చేయాలి, తర్వాత ఇంకోటి ఏదైనా కర్రీ బాగుంది పక్కన వాళ్ళు తింటున్నారు బాగుంది, అదే కాకుండా అదే ఒక బఫే సిస్టమ్లో వచ్చింది అనుకోండి, we probably lead to try it and if like it we want continue. అలాగే I have this special approach. ఇది ఈ డిసీజ్ని కంట్రోల్ చేయాలి అంటే ఒక కాంప్రహెన్సివ్ ప్యాకేజ్ కింద, ఇయర్లీ యాన్యువల్ ప్యాకేజ్ కింద, లేకపోతే వాళ్ళకి కంటిన్యూస్గా మనకి సపోర్టివ్గా ఒక డైటీషియన్ ద్వారా, ఒక ఎండోక్రినాలజిస్ట్ ద్వారా, gastroenterologist, ఫ్యాటీ లివర్ నేమ్ చేస్తూ ఒక ఒక కాంప్రహెన్సివ్ ప్యాకేజ్ ఇద్దాం అనేది ఒక చిన్న ఆలోచన. దాని నుంచి చాణక్య గారి ఒపీనియన్ ఏంటి, అసలు డయాబెటీస్ ఇన్సిడెన్స్ ఏంటి, కంట్రోల్ ఎలా ఉంది, తర్వాత థైరాయిడ్లో ఉన్న పేషెంట్స్ ఓవర్లాప్ ఎలా ఉంది కనుక్కుందాం. సార్ చాణక్య గారు, మీరు I you had more than few decades of experience in diabetes and recently you're seeing what we call them as pandemic obesity కూడా ఒక కారణం, ఫ్యాటీ లివర్ కూడా చూస్తున్నారు. మీరు నాకంటే నేను విదేశాల్లో చూసిన దానికంటే అక్కడ డయాబెటిక్ కంటే ఇన్సిడెన్స్ ఇండియాలో చాలా ఎక్కువ. మీరు ఎందుకు అలా ఎక్కువ అనుకుంటున్నారు ఇండియాలో డయాబెటిక్ ఇన్సిడెన్స్?
మన ఇండియాలో డయాబెటిక్ ఇన్సిడెన్స్ ఎక్కువ అనుకోవడానికి రెండు కారణాలు ఉంటాయి సార్. ఒకటి వచ్చి మన ఆహార అలవాట్లు, రెండోది వచ్చి మనకు అందరికి తెలిసిందే మన జన్యుపరమైన మార్పులు, అంటే జెనెటిక్స్ reasons.
Genetics, exactly
so ఈ రెండు మనం ఆలోచించాల్సి ఉంటుంది. కానీ జెనెటిక్స్ అనేది ఓవర్ హండ్రెడ్ ఇయర్స్ అర్జెంటుగా మారేది ఏమి ఉండదు. సో అది ఎవల్యూషన్ ప్రకారం అది థౌజండ్ ఇయర్స్, ఇంకా కొన్ని ఇయర్స్ అంటే ten thousand one lakh years మీద జెనెటిక్ చేంజెస్ వస్తాయి. కానీ సడన్ స్పర్జ్ ఆఫ్ ఈ metabolic diseases, not only diabetes, అంటే హైపర్ టెన్షన్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, ఒబిసిటీ కావచ్చు, ఒబిసిటీకి సంబంధించిన లివర్ డిసీజెస్, జీ గ్యాస్ట్రోఇంటెస్టినల్ డిసీజ్ అంటే ఇంక్లూడింగ్ ప్యాంక్రియాస్ కూడా కావచ్చు.
exactly
ఈ మధ్య మేము చూస్తున్నాము ప్యాంక్రియాటైటిస్ కూడా ఎక్కువ అవుతుంది, ఎస్పెషల్లీ సబ్క్లినికల్ ప్యాంక్రియాటైటిస్ అంటున్నాము. వాళ్ళకి ఏమీ సిమ్టమ్స్ ఉండవు, కానీ చూస్తే ఇవి అమైలేజ్ ఎంజైమ్ అంటే లైపేజ్ ఎంజైమ్స్ కొన్ని ఎలివేట్ అయి ఉంటాయి అనమాట.
elevate ఉంటుంది.
So I think there are something which hitherto undiscovered things in our science which we got advantage to extrapolate.
అదొకటే కాకుండా మీరు కూడా Scientific ఆలోచిస్తారు కదా, డయాబెటిక్ కంట్రోల్ చాలా మంది అన్ని ఫాలో అవుతారు, మెడిసిన్స్ ఫాలో అవుతారు, డైట్ ఫాలో అవుతారు, వాళ్ళ షుగర్ కంట్రోల్ డిఫరెంట్గా ఉంటుంది.
Yeah.
మీరు ఇటీవల కొన్ని కేసెస్ మీరు నాతో డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళు ఏంటంటే సటిల్ ప్యాంక్రియాటైటిస్ అని మీరు పదం ఉపయోగించారు.
అవును, ఓకే,
వీళ్ళలో డైజెస్ట్, మనం తిన్న ఆహారం డైజెస్ట్ అవ్వాలి అని అంటే ప్యాంక్రియాస్ నుంచే రావాలి.
ఎగ్జాక్ట్లీ,
సో యాక్చువల్లీ అదే ప్యాంక్రియాస్లో ఈ డయాబెటిక్ రిలేటెడ్ ఇన్సులిన్ కూడా ఫామ్ అవుతుంది.
యా,
సో ఆ యొక్క ఇన్సిడెన్స్ కూడా పెరుగుతుంది, subtle pancreatitis.
అవును అవును.
That's that's also extremely important. So ఒకప్పుడు హెచ్బిఏవన్సీ కంట్రోల్ ఒక ten years twenty years back మీ యొక్క ఎక్స్పీరియన్స్లో వాళ్ళకి ఇప్పుడు కరెంట్ జరుగుతున్న ఎవల్యూషనరీ మార్పు, ఎస్పెషలీ ఇప్పుడు స్విగ్గీ కల్చరు ఒక లాస్ట్ హాఫ్ డెకేడ్ నుంచి మారిందన్న ఉద్దేశం.
అవును అవును,
so me what is your perception with regarding that?
Exactly. అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడర్న్ లైఫ్ స్టైల్లో రకరకాలు చూస్తున్నాం. అంటే ప్రతి రెండో షాపు ఆల్మోస్ట్ అది ఫుడ్ సర్వింగ్ సెంటర్గా ఉంటుంది.
Food service
లేదు మన ఇంట్లో కూర్చున్నా మనకి వెంటనే డెలివరీ చేటి ఉంటాయి. ఇంకా with in thirty minutes delivery కూడా వచ్చేస్తున్నాయి. జెప్టో, ఇంకొకటి ఈ మధ్య ఏదో వచ్చింది. సో ఇటువంటి చూ బ్లింకిట్. సో ఏదంటే with in thirty minutes delivery వచ్చేస్తున్నాయి. కాబట్టి మనం వండుకోవాల్సిన అవసరం ఏముంది, ఫాస్ట్ ఫుడ్స్ మనం తెచ్చుకుంటే సరిపోతుంది, ఇంటికి తినేస్తే సరిపోతుంది. కానీ వాళ్ళు ఎలా చేస్తున్నారు, అది నిజంగా న్యూట్రిషియస్ ఫుడ్డా, అసలు న్యూట్రిషన్ అంటే ఏమిటి అనేది చాలామంది కాన్సెప్ట్ లేదు సార్ అది. సో ఎక్కువ fried foods because these lead to only kind of eating known as hedonistic eating.
mostly fried foods ఉంటున్నాయి, oils.
Hedonistic eating అంటే eating for the sake of pleasure but not sake of our nutrition or fulfilment, ఇంకా దేనికోసం కాదనమాట.
Exactly,
సో ఫర్ ఎగ్జాంపుల్ బిర్యానీయే తీసుకోండి, we eat that simply for for taste only, అంటే pleasure eating అది.
taste, yes,
కానీ దాన్ని ఎక్కువ తిన్నా బిర్యానీ అని కాదు, ఏదైనా ఫ్రైడ్ ఐటమ్స్ కానీ లేదు మిగతా అన్వాంటెడ్ థింగ్స్ కానీ స్వీట్స్ కానీ అవి తినేసి హై క్యాలరీ డెన్స్ ఉంటుంది. అది ఏదైనా ఇన్ ఫార్మ్ ఆఫ్ ఫ్యాట్ కావచ్చు, హై కార్బోహైడ్రేట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. దీనితో ఈ మధ్య మనం హెర్బా లైఫ్ అనే ప్రోడక్ట్స్ చూస్తున్నాం. హెర్బా లైఫ్ ప్రోడక్ట్స్ అని చూస్తే దాంట్లో చూస్తే టోటల్ ప్రోటీన్ షేక్ ఉంటుంది.
But that protein shake in long term such high concentration may not be advisable because anything in excess is dangerous.
Yeah
ఆ ప్రోటీన్ అనేది not only on kidneys, classical మేము అనుకుంటాము ప్రోటీన్ లోడ్ పడితే కిడ్నీ డ్యామేజ్ అవుతుంది అనుకుంటాము. But recently we have seen excess protein తీసుకున్న గ్యాస్ట్రోఇంటెస్టినల్ డిస్టర్బెన్స్ కూడా వస్తున్నాయి.
exact
అది జనాలు చెప్పదలుచుకుంది ఏంటంటే మనం తీసుకున్న ఆహారం మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. సో మనం మన ఆహారాన్ని ఎలా తీసుకుంటే మనం మన శరీరాన్ని ప్రేమించుకోగలిగితే మన ఆహారం కూడా అట్లే సమతుల్యంగా వెళ్తుంది. అంటే కాంపోజిట్ ఫుడ్ అంటే ఇన్ బ్యాలెన్స్డ్ డైట్, అది మోస్ట్ ఇంపార్టెంట్. దాంతోపాటు second most important thing, actual నేను ప్రైమ్ ఇంపార్టెన్స్ ఇస్తాను, అది వచ్చి రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ.
exactly
చాలామందికి రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ అంటే తెలియదు. ఏదో వీకెండ్ వారియర్స్ లాగా రిలాక్స్ అయిపోయి సాటర్డే సండేస్ జిమ్లో దూరి పక్కన వాళ్ళు దోసేసి ఒక అరగంట సేపు ఎక్సర్సైజ్ చేయడం అనేది వాళ్ళు ఒక ఫిజికల్ యాక్టివిటీగా ఫీల్ అవుతారు.
sir మంచి పాయింట్ రేజ్ చేశారు. ఫిజికల్ యాక్టివిటీ అంటే చాలా మంది నా దగ్గరికి వచ్చిన వాళ్ళు, సార్ రోజు నేను ఎక్సర్సైజ్ చేస్తానంటారు. ఏం చేస్తారు అని అంటే ఒక రెండు కిలోమీటర్లు నడుస్తాను. నడుస్తారు, ఎలా నడుస్తారు? మెల్లగా నడుచుకుంటారు. సో యాక్చువల్లీ మనకి ఎక్సర్సైజ్ అనేది ఎప్పుడు అనిపిస్తుంది అంటే చెమట పట్టేంతవరకు చేయాలి. అది చాలా మంది పడదు. అంటే ఎండలో నడిస్తే ఎవరికైనా చెమట పడుతుంది, అది కాదు. That's not what what is more important. You're burning your calories. అప్పుడు ఏమవుతుంది అని అంటే ఒక టైప్ ఆఫ్ ఎనరోబిక్ మెటబాలిజం వస్తే కనుక అప్పుడు కనుక మన ఫ్యాట్ని బ్రేక్ చేసుకునే సిచ్యువేషన్ ఉంటుంది. So one of the most important thing I want to say is especially ఈ యొక్క మెటబాలిక్ సిండ్రోమ్ ఉన్న డయాబెటిక్ పేషెంట్స్ కానీ, అధికంగా బరువు ఉన్న వాళ్ళు కానీ, ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు కానీ, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు కానీ, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కానీ, this is more important. Life style గురించి మాట్లాడుతున్నారు కాబట్టి. సో అన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్ ఇక్కడ what we want to do అంటే we want to give something to the society అనేది ఒక ఒక ప్యాకేజ్ కింద, యాన్యువల్ ప్యాకేజ్ కింద ఒక మెటబాలిక్
Disease.
డిసీజ్ని తగ్గించడం కోసం we want to do a joint venture between Gen Hospital and London Gastro Care. So fatty liver I take care of it, pancreatic disease I take care of it, diabetes కానీ, కొలెస్ట్రాల్ ఇష్యూస్ కానీ, థైరాయిడ్ ఇష్యూస్ కానీ, ఇంకా other related metabolic issues Chanakya గారు జెన్ హాస్పిటల్లో we want give as a unique package, especially who qualify for that, we want to support them. ఎవరికైతే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయో please try to contact us. ఈ యొక్క యాన్యువల్ ప్యాకేజ్ కాన్సెప్ట్ మీకు ఎలా అనిపిస్తుందండి? We want give it అనే very reasonable price for everybody to be affordable, so that they have this consultations involved in this, blood test involved in this, follow-ups involved in this, dietitians and lifestyle modifications involved in this. So ఇలా చేయటం వల్ల at least we can help the society to certain extent. అలా ప్రతి హాస్పిటల్ కనుక కంట్రిబ్యూట్ చేయగలిగితే do you think we can able to make some changes?
Definitely sir, good concept. మామూలుగా మనకి తెలిసిందే, of all things in the world most difficult to move is human being. అంటే ఒక చోట నుంచి ఇంకో చోటికి రెఫర్ చేస్తే మళ్ళీ వెళ్ళాలా, మళ్ళీ ఫీజు పే చేయాలా, మళ్ళీ ఆ కొత్త డాక్టర్ పరిచయము, అంటే హ్యూమన్ హ్యూమన్ ఇంటరాక్షన్ ఎలా ఉంటుంది అనేది అప్రహెన్షన్స్ ఉంటుంది. కానీ ఈ ప్యాకేజ్ వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. దానివల్ల ఏంటంటే ఒకటే హోలిస్టిక్ స్పెక్ట్రమ్ కింద ఇద్దరు స్పెషలిస్ట్ డాక్టర్స్ దీన్ని ట్రీట్ చేస్తున్నారు. ఇలా చంద్రశేఖర్ గారు చెప్పినట్లు గ్యాస్ట్రోఇంటెస్టినల్ డిసీజ్ కానీ ప్యాంక్రియాస్ కానీ తను ట్రీట్ చేస్తున్నారు. అదే సైడ్ నేను హార్మోనల్ డిసీజెస్ అంటే డయాబెటీస్, థైరాయిడ్ అనే కాదు, మిగతా associate things like hypertension మిగతా మనం ట్రీట్ చేయగలం. సో ఇది ఒక అంబ్రెల్లా ప్యాకేజ్ కాబట్టి డెఫినెట్గా ఇది లాంగ్ టర్మ్లో పేషెంట్స్కి చాలా యూజ్ అవుతుందని నేను భావిస్తున్నాను sir.
And I I believe Like we are taking as the initial step, uh, and if every uh, hospital groups uh, we want to uh, do that and we want to do it as a pilot study so that ఏంటంటే ఒక కాంప్రహెన్సివ్ ఎఫెక్ట్.
Step. Okay okay
నేనంటే నేను ఎలా ఎందుకు అనుకుంటున్నానంటే స్వార్థం, నా పేరెంట్స్కి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. They are diabetic, they have hypertension, దానివల్ల ఆర్థరైటిస్, కార్డియాక్ ఇష్యూస్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. మనకి ఎందుకు వస్తాయిలే అనుకుంటూ ఉంటాం. సో వాళ్ళు కూడా ఏంటంటే సార్ చెప్పినట్టు ఇనర్షియా ఎఫెక్ట్, అరే వెళ్ళాలంటే ఇది అలా కాకుండా అది ప్యాకేజ్లో ఉంటే ఎలాగో ఇక్కడికి వచ్చాం కదా ఒకసారి చూపించుకుందాము, okay this is all like ఒక స్టాంప్ వేసి, so so many blood test are included in it, consultations are included in it, దాంట్లో treatment is included in it. Let's do that and we want to see the outcome in twelve months time. Thank you very much అండి. Thank thanks for associating with this metabolic disease.
Thank you sir. Thank you sir. Thank you thank you very much.
Thank you thank you.
Thank you.